వినిపించారనే కంటే కూడా ఇంటి మీదకి దాడికి వెళ్ళడం, పార్టీ కార్యాలయాల మీద దాడి, అంటే తెలుగుదేశాన్ని డైరెక్ట్గా చట్టవిరుద్ధంగా వాళ్ళు చేసింది తప్పే.
తిట్లు తిట్టినోళ్ళా? అవును. అవును.
అప్పుడు చట్టవిరుద్ధమైన పనుల ద్వారా వేధించినటువంటి వాళ్ళని, అందులో చంద్రబాబు ఇంటి మీదకి వెళ్ళింది జోగి రమేష్ కదా, ఆ కారణంగా.
హ్మ్. అవును. హ్మ్.
అయితే జోగి రమేష్ తన మీదకి వచ్చినప్పుడు జోగి రమేష్ మీద పెట్టాలి, వాళ్ళ అబ్బాయి మీదకి వెళ్ళడం అనేటటువంటిది కొంచెం ఇబ్బందికరమైనటువంటి అంశం.
హ్మ్. హ్మ్. అంటే టార్గెట్ ఎందుకు మారిందో?
అదే అంటే అక్కడ కుదరదు అనుకుని ఉంటారు.
హ్మ్.
బేసిక్గా ఇందులో అసలు లాజిక్ ఏంటంటే, ఒక స్థలం ఇప్పుడు మనకి ఒకడు అమ్ముతానన్నాడు, వాడి దగ్గర మనం కొనుక్కున్నాం అంటే రిజిస్ట్రేషన్ జరిగింది అక్కడ, లేకపోతే ఇతర రెవెన్యూ సిస్టమ్ అంతా నడిచింది. ఇందులో కుంభకోణం ఎక్కడి నుంచి వస్తుంది? రిజిస్ట్రేషన్ జరిగాక.
హ్మ్.
రిజిస్ట్రేషన్ జరిగిన నేల కుంభకోణం అనేటటువంటి పాయింట్ ఎప్పుడు వస్తుంది? నువ్వు లాక్కుని ఏమన్నా చేసుకుంటే వస్తుంది.
హ్మ్.
రెండవది, అసలు ఆ అగ్రిగోల్డ్ కేసు అనేది ఎవరి చేతిలో ఉన్నది?
సర్వే నంబర్‌లు మార్చడం. హ్మ్.
అగ్రిగోల్డ్ ఎవరు పర్యవేక్షిస్తున్నారు? ఈడీ కదా.
హ్మ్.
ఈడీ చెప్పాలి కదా, నా భూమి అటాచ్ చేశారే, నా భూమిని వీళ్ళు లాక్కున్నాడని ఈడీ కదా పెట్టాల్సింది కేసు.
అవును. ఆల్రెడీ ఈడీ అటాచ్ చేసింది కాబట్టి.
మధ్యలో ఏసీబీకి ఏంటి సంబంధం?
అదే కదా! హ్మ్.
రెండవది. మూడవది, అసలు అగ్రిగోల్డ్ వాడు కేసు పెట్టడానికి వాడి భూములు ఏమున్నాయో వాడి చేతిలో ఏమన్నా ఉందా లెక్క?
హ్మ్. కంప్లీట్ ఈడీ ఆధీనంలోకెళ్ళిపోయినాయి.
ఈడీ ఆధీనంలోకి వెళ్ళినాయి లేదా?